ఈరోజు ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి నాలుగు మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ పిఎసిఎస్ చైర్మన్లు, మాజీ ఏఎంసీ చైర్మన్లు, వైస్ ఎంపీపీలు, అలాగే సర్పంచ్లు, ఎంపీటీసీలు, అలాగే పార్టీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరూ, అలాగే పార్టీకి వెన్నుదన్నుగా గత సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ, అలాగే ఈరోజు హాజరైనటువంటి పత్రికా ప్రముఖులు, మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే, ఈ నెల పదకొండవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం జరిగింది. అయితే ఆ రెండు మూడు రోజుల్లోనే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉంది. కానీ నాకు ఈ సమన్వయకర్త నియమించే ముందే జగన్మోహన్ రెడ్డి గారు కబురు చేసి, రవి నువ్వు కుర్రవాడివి, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళు, ప్రతి కార్యకర్తని కలు, ప్రతి నాయకుడి తాలూకా బ్లెస్సింగ్స్ తీసుకో, ఇలా నా నిన్ను నియమించడం గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం చెప్పారని చెప్పు. చెప్పిన తర్వాత అందరి నాయకుల్ని ఒక సమావేశపరిచి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయని చెప్పేసి ఆదేశించడం జరిగింది. సో ఆయన సూచన మేరకు, అలాగే నేను కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరికన్నా కూడా కొద్దిగా చిన్న వయసులో వాడిని కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళి పెద్ద నాయకులందరి తాలూకు బ్లెస్సింగ్స్ తీసుకొని ఈ పది రోజులు మ్యాక్సిమం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ విలేజెస్ అందరికి కలిసి, ఇంకా మిగతా విలేజెస్ ఏంటంటే అయిన తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల్లో కూడా కలవడం జరుగుతుంది. కలిసి ఈరోజు ఈ పత్రికా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన నియోజకవర్గానికి సుదీర్ఘకాలంగా సేవలు అందించినటువంటి మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారికి ఇటీవలే పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా నియమించడం జరిగింది. అలాగే నాకు ఈ నియోజకవర్గానికి సమన్వయకర్తగా ఈ మధ్యన పదకొండవ తేదీ నియమించడం జరిగింది. అలాగే ఒక వారం రోజుల క్రితం మన పార్టీ సీనియర్ నాయకులు సర్వోజ్యులు ఎంపీపీ ప్రతినిధి అయినటువంటి కిల్లి వెంకట సత్యనారాయణ గారికి రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి విజయసాయి రెడ్డి గారికి, జిల్లా పార్టీ అధ్యక్షులైనటువంటి కృష్ణరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసే ఒక కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అయితే ఈరోజు మనం చూస్తున్నాం, రాజ్యాంగంలో ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి ఒక సమానమైనటువంటి అవకాశం, అంటే సమాన ప్రజలతో మమేకమైనటువంటి ఒక సమానమైన అవకాశం అనేది ఉంది రాజ్యాంగంలో. సుప్రీంకోర్టు కూడా చెప్పింది, opposition is the voice of the people different to the ruling party అని. అంటే ప్రతి ప్రజల పక్షాన పోరాడే ఒక ఒక పార్టీ, ఒక వ్యవస్థ ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష వ్యవస్థను సుప్రీంకోర్టు చెప్పింది. అలాగే ఇంకొక సందర్భంలో కూడా పార్లమెంట్లోనే మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, ప్రతిపక్ష వాళ్ళు మీరు చెప్పింది మేము చేయకపోయినా మీకు మాట్లాడే హక్కు అనేది ఉంది అని చెప్పేసి నెహ్రూ గారు పార్లమెంట్ సాక్షిగా అనౌన్స్ చేయడం జరిగింది. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మాట్లాడే వాయిస్ని మన రాష్ట్రంలో తొక్కిపెట్టి ఎవరైతే ప్రభుత్వ విధానాల్ని లేకపోతే ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించి ప్రతిపక్షాన్ని ఈ రాష్ట్రంలో లేకుండా చేద్దామన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. సో అటువంటి పాలనకి అటువంటి పాలనకి మనం చరమగీతం పాడాలంటే మన పార్టీ తాలూకా ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించి, ఎందుకంటే వ్యక్తి ఎప్పుడు బలమైన వాడు కాదు, సంఘమే బలమైంది. సంఘం ఎప్పుడు వ్యక్తి కన్నా బలమైంది అనమాట. సో అందరూ సంఘటితమై మన పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. ఎవరో ఈరోజు నేను ఇన్ఛార్జిగా ఇచ్చారని చెప్పి నేను ఒక్కడైనా కాదు, నేను ఈరోజు మీ అందరి ముందు ప్రామిస్ చేస్తున్నా, అందరం కలిసికట్టుగా, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా అందరం కలిసికట్టుగా కూర్చొని సమిష్టి నిర్ణయాలు తీసుకున్నాం. అందరూ ప్రతి కార్యకర్త తాలూకా విలువని తెలుసుకొని, ప్రతి కార్యకర్త తాలూకా ఆలోచనని పరిగణనలో తీసుకొని, ఒకరు బాసు ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కాకుండా అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఈ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ, ఈ లోపు జమిలీ ఎలక్షన్ కానీ వస్తే రెండు వేల ఇరవై ఏడులో కానీ ముఖ్యమంత్రిగా చేయడమే ధ్యేయంగా ఈ రోజు నుండి పనిచేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ నియోజకవర్గంలో కూడా ఉంది ఆయన చేస్తున్న పనులన్నీ, ఎమ్మెల్యే చేస్తున్న పనులన్నీ, అభివృద్ధి కార్యక్రమాలు ఏమి లేవు. ఎందుకనంటే మనం చూసాం, ఈరోజు మన ప్రతిపక్షాన్ని తొక్కు పెడదామని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వచ్చిందనంటే ఆయన ఒక నూట యాభై హామీలు ఇచ్చేశారు. కనిపించిన వాళ్ళందరికీ హామీలు ఇచ్చేసి మీకు ఇది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పేసి ఆ హామీలు ఏమి నెరవేర్చలేని పరిస్థితిలో ఈరోజు ప్రజలు స్వచ్ఛందంగానే రివోల్ట్ అవుతారు, కొద్దిగా ప్రతి ప్రతిఘటన చేస్తారనమాట.
ఆ ప్రతిఘటించడాన్ని తట్టుకోలేనటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు. ఈ ప్రతిపక్షంలో ఎవరైతే, ప్రతిపక్షమే కాదండి, నార్మల్గా ఉండే కామన్ పీపుల్ కూడా జనరల్గా ఆయన ఉండే అసంతృప్తిని ఒక ఒక మీడియా ద్వారా లేకపోతే ఒక ఫేస్బుక్ ద్వారా ఒక ట్విట్టర్ ద్వారా తెలియజేస్తారు. అలాంటి వాళ్ళు ఈ మధ్యగా అన్ని చూస్తున్నాం మనం. ఎటువంటి అరెస్టులు జరుగుతున్నాయి, ఎటువంటి అక్రమ అన్యాయమైనటువంటి అరెస్టులు తొక్కిపెట్టాలు జరుగుతున్నాయి. అది ప్రజాస్వామ్యానికి ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదనమాట. ఇంకా ఈ నియోజకవర్గంలో చూడండి, ఆయన ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి కూడా చేసిన అభివృద్ధి ఏం లేకపోగా గ్రామాల్లో మన పార్టీ తాలూకా, వైసీపీ పార్టీ తాలూకా కార్యకర్తలందరికీ పెన్షన్లు తీయడం, ఉద్యోగాలు తీయించడం, ట్రాన్స్ఫర్ చేయించడం, లేకపోతే మళ్ళీ కేసులు పెట్టించడం, ఈ కార్యక్రమాలే చేస్తారు. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ఒక ఒక మిడ్ డే మీల్స్ చేస్తున్న ఉద్యోగ అయినా, లేకపోతే ఒక అంగన్వాడీ ఉద్యోగ అయినా, లేకపోతే మన సిఎఫ్ అయినా, ఫీల్డ్ అసిస్టెంట్ అయినా ఒక ఐదు వేలకి పదివేల రూపాయలు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తి, వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వాళ్ళ కుటుంబాన్ని రోడ్లు పడేసే విధంగా నిర్దాక్షిణ్యంగా ఈరోజు కొన్ని పదుల సంఖ్యలో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. అలాంటి ఉద్యోగాలు తీసేసింది, పెన్షన్ తీసేసింది. వాళ్ళందరికీ కూడా మనం భరోసాగా నిలబడాలి. మన పార్టీ తరఫున ఖచ్చితంగా మనందరం సంఘటితమై ఏ ఒక్క ఏ ఒక్క కార్యకర్తకి ఒక చిన్న అన్యాయం జరిగినా మనందరం సంఘటితమై ఆయన మీద వెళ్ళి ఎదు ఎదుటి వాళ్ళు ప్రతిపక్షం మీద పెనుభూతంలో వెళ్ళి పడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. దీనికోసం ఏవైతే ఇవి మనం కోర్టులో పోరాడాల్సి ఉందో, లేకపోతే ప్రజాస్వామ్యంలో పోరాడాల్సి ఉందో, వీటి కోసం సెపరేట్గా ఒక ఫండ్ ఏర్పాటు చేసుకొని దాని ద్వారా కోర్టుల్లో పోరాడి ఏదైనా ఒక సమస్య ఉందనంటే అందరం కలిపి ఒక పోలీస్ స్టేషన్కో, ఎంఆర్ఓ ఆఫీస్కో, కలెక్టర్ ఆఫీస్కో అందరం కలిపి అటెండ్ అయ్యి, ఒకరికి అన్యాయం జరిగిందంటే ఆ మండలంలో ఉన్నటువంటి వంద మందిని కూడా కలిపి అటెండ్ అయితే ఖచ్చితంగా ఒక వ్యక్తికి భయం వస్తుంది, మన కార్యకర్తకు కూడా ఒక భరోసా ఉంటుంది. అందరం కలిపి అటెండ్ అయ్యి ఇంకా అది కలెక్టర్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఎస్పీ దగ్గరికి వెళ్ళినా ఆ సమస్య తీరకపోతే హైకోర్టులోనో సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళే విధంగా మనం చర్యలు తీసుకుని ఒక ఫండ్ ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మనం భరోసాగా ఈరోజు నిలబడతామని చెప్పేసి మీ అందరు మనందరి తాలూకా ఇది హామీగా ఈరోజు తెలియజేస్తున్నాం. ఇదంతా ఎందుకు చేస్తున్నాం మనం? ప్రజల కోసమే. ప్రజలు ఎవరైతే మనం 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 ఎవరి తరఫున పోరాడుతున్నాం ఈరోజు? అణగారిన వర్గాల పక్కన ఎవరికైతే ప్రజలకు అన్యాయం జరుగుతుందో అన్యాయం జరిగినటువంటి వర్గాల తరఫున పోరాడడం వల్లే మనకి ఈరోజు ఒక కేసులను లేకపోతే ఉద్యోగాలు తీసేయడం జరుగుతున్నాయి అనమాట. సో ఆ ప్రజల కోసమే మనం నిరంతరాయంగా పోరాడదామని, ఈ పోరాటంలో మనకి ఏ ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నింటినీ సంఘటితంగా ఎదుర్కొందామని చెప్పేసి మనం ఏం భయపడాల్సిన పని లేదు. ఈ నియోజకవర్గంలో అందరూ కూడా చైతన్యవంతులు, కార్యకర్తలు మంచి బలంగా ఉత్సాహంగా వచ్చినటువంటి కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో ఉన్నారు. దేనికి కూడా భయపడే వాళ్ళు కాదు, నాయకులు కూడా భయపడే వాళ్ళు కాదు, సుదీర్ఘంగా పోరాటాలు చేసిన వాళ్ళు. ఇంకా మనందరూ కూడా కొండంత అండ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ ఈ అండతో మనం పోరాటం చేసి ప్రజల తాలూకు మన్ననలు పొంది రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా చేయవలసినటువంటి అవసరాన్ని ప్రజలు తెలియచేసి ఈ నియోజకవర్గాన్ని అలాగే పార్లమెంట్ని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా అందిద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ నియోజకవర్గానికి సీనియర్ లీడర్ అయినటువంటి తమ్మినేని సీతారాం గారికి సీతారాం గారికి పార్లమెంటరీ పరిశీలకులుగా నియమించినందుకు, అలాగే నన్ను అసెంబ్లీ సమన్వయకర్తగా నియమించినందుకు, మన కిల్లి సత్యనారాయణ గారిని, వెంకట సత్యనారాయణ గారిని రాష్ట్ర కార్యదర్శిగా నియమించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారం. ఈ రోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కార్యకర్త నుండి పెద్ద లీడర్ వరకు, అలాగే పత్రికా సమావేశంకి వచ్చినటువంటి ప్రతి మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు, హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.